నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎల్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత bus stand road Navodaya school opposite genuine cars Telangana అని కార్ బార్ అవుతుందండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఒక తక్కువ తిరిగిన కారు బ్రీజా కారు అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి విటారా బ్రీజా అండి, VDI variant అండి. 2018 మోడల్ అండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ కారు. కేవలం అంటే కేవలం 42,000, 43,000 తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర ఉంది. కావాలంటే మీకు వాట్సాప్ కూడా పెడతాను నేను. షోరూమ్ ట్రాక్ కూడా నా ఫోన్లో ఉంది. కావాలంటే మీకు వాట్సాప్లో కూడా పెడతా. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయిందండి. మిగతా మొత్తం ఒరిజినల్. బండికున్న ఐదు టైర్లు కూడా ఆ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని అయితే ఒకసారి వాడినట్టుంది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. Grey colour car. Rate కూడా ముందే చెప్తున్నాను, 5,90,000గా అడుగుతున్నారండి. 5,90,000. రేటు కూడా చాలా తక్కువ రేటు, 5,90,000గా అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదండి, చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ కూడా చాలా తక్కువ తిరిగింది. వెహికల్ క్వాలిటీ కూడా అదే విధంగా ఉందండి. ఒకసారి వెహికల్ చూద్దాం. ఓకే అండి, Maruti Suzuki Vitara Brezza VDI variant అండి. 2018 model, first owner car, grey colour car. Standing look అయితే చాలా బాగుందండి, చూడొచ్చు మీరు. ఆపుతున్న ఒక సెకండ్. స్టాండింగ్ లుక్ అయితే చాలా బాగుంది. హెడ్ లైట్ అయితే 100కి 90% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా 100కి 90% ఉన్నాయండి. కార్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి, చూడొచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా ఉంది. ఈ ఫోన్ మాట్లాడు. హలో, నమస్తే అండి, ఫోన్ మాట్లాడు. టైర్లు 90% టైర్లు ఉన్నాయండి. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఇవి. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఇవి. 90% టైర్లు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ డోర్ కంప్లీట్ అంటే complete original. Pillars complete original అండి. Pillars complete original. Seat కవర్లు అయితే 100కి 100% రీసెంట్గా నేర్పించుకోరు. 100కి 100%. రెండు ఎయిర్ బ్యాగులు, డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ కారు. ఇక్కడ ఒకటి, స్టీరింగ్లో ఒకటి, రెండు ఎయిర్ బ్యాగుల కారు. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉంది. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. డోర్లు అన్ని ఒరిజినల్. బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. సీట్ కవర్లు కూడా, రియర్ సీట్ కవర్ కూడా 100కు 100% ఉన్నాయి. సీట్ కవర్లు రీసెంట్గా వేయించుకున్నారు. టైర్లు అన్నీ ఒక 80 టు 90% టైర్లు ఉన్నాయండి.
లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఎక్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. రియర్ వ్యూ చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్గా ఉంది. రివర్స్ కెమెరా, ఇది ఆఫ్టర్ మార్కెట్. చిన్న టీవీ స్క్రీన్ అనేది పెట్టుకున్నారు వాళ్ళు. Right side quarter panel punches complete అంటే కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel punches complete original. Dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. కవర్లు కూడా, టూల్ కిట్ కవర్లు కూడా యాజ్ it ఉన్నాయి. ఒక్కసారి వాడినట్టుందండి అంతే. స్టెప్ని ఒక్కటే ఒకటిసారి వాడినది చెప్పిండి ఆయన కూడా. బూట్ స్పేస్లో కూడా చూడవచ్చు, ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు. చాలా నీట్గా ఉంది కారు. కవర్లు కూడా ఇంతవరకు పోలేదు. క్వాలిటీ ఉందండి కార్ మాత్రం, చాలా క్వాలిటీ ఉంది. ఏది కొనుక్కుంటే సిల్ కార్ కొనుక్కున్నట్టే. రైట్ సైడ్ పోయి చూడొచ్చు, రైట్ సైడ్ కూడా నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఇది కూడా ఒక 80 to 90% tyre ఉంది. ఇంకా జాలీలు పెట్టినాయి. పెద్ద వాటర్ ఇట్లా వాడకనే రీడింగ్ అనేది తక్కువ దొరుకుతుంది. రైట్ సైడ్ డోర్ కూడా complete original. Body lining complete original అండి. బానట్ లేపు చాబీ. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment కూడా ఉంటుంది, చూడొచ్చు. మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది, చూడొచ్చు. కేవలం అంటే కేవలం 42,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. స్టార్ట్ అయింది బండి. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, హారన్ పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ ఫిటెడ్ స్టీరియో ఇది. మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది, మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. ఏసీ కూడా chilled AC. Manual gears కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉందండి, మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. తక్కువ తిరిగిన కారు, రేటు కూడా రీజనబుల్ ఉంది. ఇది కూడా 80 to 90%, 90% అట్లుంది. ఇంజన్ పొజిషన్ చూడొచ్చు, ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్. అసలు ఇంజన్ అనేది అసలు ఇది డీజిల్ ఇంజనా పెట్రోల్ ఇంజన్ అన్నట్టుంది. ఇది చూడొచ్చు సార్, చాలా సైలెంట్ ఉంది ఇంజన్.
చాలా సైలెంట్ ఉంది. ఇక 42,000 తిరిగింది, ఏముంటుంది? Right side apron complete original, ABS, antilock braking system ఉంది. కొంచెం వాషింగ్ చేయించుకుంటే ఇంజన్ కొత్తది మెడిసిన్ పెడుతుంది. కూలెంట్ డబ్బా కూడా దాని కలర్ కూడా షేడ్ కాలేదు. బానట్ పట్టి కూడా ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్. హెడ్ లైట్స్ కూడా complete original. Left side apron కూడా కంప్లీట్ ఒరిజినల్. బ్యాటరీ కూడా చూడొచ్చు, అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. దా. ఓకే అండి, వెహికల్ చూశారుగా. తక్కువ తిరిగిన కారు, రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉందండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉంది. సస్పెన్షన్ కానీ ఏది కానీ కార్లో కూర్చుంటే మాత్రం మీకు ఒక సీల్ కార్లో కూర్చున్న ఫీల్ వస్తుంది. అంటే ఆ యొక్క స్మెల్, ఆ ఇంటీరియర్ యొక్క స్మెల్ ఏదైతే ఉందో అది ఒక కొత్త కార్లా, సీల్ కార్లో కూర్చున్న ఒక ఫీల్ అనేది మీకు వస్తుందండి. అంత బాగుంది కారు. Maruti Suzuki Vitara Brezza అండి, VDI variant, 2018 model, first owner car, 42,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర ఉంది. నేను పంపి అంటే మీకు పంపిస్తా. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ తప్పించి, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్పించి మిగతా మొత్తం ఒరిజినల్ అండి. ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 5,90,000 కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you, thank you.